అందరికీ నమస్కారం. మా ఇదొక వ- వివేకానందుని యొక్క సూక్తి. అందరికీ తెలిసిందే అయినా చాలా గొప్ప సూక్తి ఇది. ఎందుకంటే సత్యం, ధర్మం అనేసరికి మనం ఆమడ దూరం పారిపోతాం. సనాతన ధర్మం అంటే ఇంకా పారిపోతాం. మనం హిందువులమి, చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఎందుకంటే సత్యం మొత్తం యుగాలు దాటినా ఒకే ఒక్క దీని మీద నిలబడిపోయింది. అది మారనిది. సత్యం ఎప్పుడూ మారనిది. అందుకే ఆ సత్యహరిశ్చంద్రుడు బొందితో కైలాసం నుంచి శివపార్వతులను కిందకి ది- భూమి మీదకి తీసుకొచ్చినట్టు మహానుభావుడు ఆయన. ఆహ్, అటువంటి సత్యం సమాజానికి తల వంచదు. అంటే అది మారదు. అదే సమాజమే సవరించింది. ఎంతమంది స- సత్యహరిశ్చంద్రుడికి ఆహ్, మహర్షులందరూ కూడా, దేవతలు అందరూ కూడా స- వచ్చి ఆయన్ని బొందితో కైలాసానికి తీసుకెళ్లారు. అంటే సత్యాన్ని నడిపించేవాడు, నడిచేవాడు సత్యంలో నడవాల్సిందే. నడిస్తేనే దాని యొక్క మాధుర్యం.